మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ని కాంగ్రెస్ పార్టీ తరపున 3 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాడు. ఇప్పుడు ఆయన భారతీయ జనతా పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నాడు. భారతీయ జనతా పార్టీలో ఆయనకు ఒక కీలక పదవి ఇవ్వబోతున్నారు అనేది ప్రచారం ఉంది. ఆయన ప్రధానమంత్రి మోదీని, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతోనూ, జాతీయ పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డాతో కూడా చర్చలు సాగించారు. గత 6 నెలలుగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు డీలు కుదిరింది. ఆయనకు ఆయన గౌరవానికి తగ్గట్టుగా ముఖ్యమంత్రి స్థాయిలో ఒక పదవి ఇవ్వాలని బీజేపీ జాతీయ నాయకత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. ఇక ఎప్పుడు చేరతాడు పార్టీలో అనేది లాంఛనమే. ఢిల్లీలో చేరతాడా, లేదా ఆంధ్రప్రదేశ్లో చేరతాడా, తెలంగాణలో చేరతాడా అనేది ఇంకా డేటు మాత్రం నిర్ణయం కాల. కానీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రికి భారతీయ జనతా పార్టీ ఏమి ఇవ్వబోతా ఉందని కమలం పార్టీలోనూ, కాంగ్రెస్లోనూ, అలాగే వివిధ రాజకీయ పార్టీల్లో చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. అంటే ప్రస్తుతం కాంగ్రెస్ నుంచి బీజేపీలో చేరిన వాళ్ళకి ఎటువంటి పదవులు ఇచ్చారో వాటితో సమానంగా ఉండాలి, వాటికంటే ఒక మెట్టు పైన ఉండాలి. మహబూబ్నగర్ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్న డీకే అరుణకు జాతీయ ఉపాధ్యక్షురాలుగా పదవిచ్చింది భారతీయ జనతా పార్టీ. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న వాళ్ళకి జాతీయ ఉపాధ్యక్షురాలు ఇస్తే, మరి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేశారు కనుక ఆయనకు కూడా ఉపాధ్యక్ష పదవి ఇవ్వచ్చు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల నుంచి బీజేపీ పార్లమెంటరీ బోర్డులో డాక్టర్ లక్ష్మణ్కి స్థానం కల్పించారు. కేంద్ర ఎన్నికల కమిటీలో కూడా స్థానం కల్పించారు. సరే, ఆయన ఆంధ్రప్రదేశ్కి చెందినవాడు, రెడ్డి సామాజిక వర్గానికి చెందినవాడు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి కేవలం ఒక ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఈ 4 రాష్ట్రాల్లో ఆయనకు విస్తృతంగా పరిచయాలు ఉన్నాయి, రాజకీయ ప్రాబల్యం ఉన్నదని చెప్పి ఆయన్ను కూడా డాక్టర్ లక్ష్మణ్తో సమవుజ్జీగా తీసుకునే అవకాశం ఒకటి ఉంది.
లేదా రాబోయే రాజ్యసభ సీట్లలో ఒక రాజ్యసభ సీట్ని ఆయనకి కేటాయించే అవకాశం కూడా ఉంది. ఉపాధ్యక్షుడు కాకపోయినా ప్రధాన కార్యదర్శిగా ఆంధ్రప్రదేశ్ నుంచి నందమూరి వంశం నుంచి ఎన్టీఆర్ కుమార్తె పురంధరేశ్వరి, దగ్గుబాటి పురంధరేశ్వరి ప్రధాన కార్యదర్శిగా ఉంది. కనుక నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఒక 3-4 రాష్ట్రాల బాధ్యత అప్పజెప్పటానికి ఆయన సునాయాసంగా తెలంగాణ, కర్ణాటక, పక్కనుండే తమిళనాడు 3 రాష్ట్రాల్లో చక్రం తిప్పగలిగిన సమర్థత ఉంది. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి వారి తండ్రి అమర్నాథ్ రెడ్డి, అది రాజకీయ కుటుంబం. తండ్రి మరణం తర్వాత రాజకీయాల్లోకి వచ్చాడు. కిరణ్ కుమార్ రెడ్డి పేరుకే ఆంధ్రప్రదేశే కానీ ఆయన తెలంగాణ వాడి కిందే భావించవచ్చు. ఎందుకంటే ఆయన చదువుకుంది Hyderabad public school, Begumpet. School అయిపోయిన తర్వాత చదివింది నిజాం కాలేజీ. నిజాం కాలేజీ అయిపోయిన తర్వాత లా చదివింది ఎక్కడ? ఉస్మానియా యూనివర్సిటీ. ఉన్నది నివాసము అంతా కూడా ఎమ్మెల్యేగా అక్కడి నుంచి గెలిచి వచ్చేవాడు. అంతకుముందు వాయల్పాడు నియోజకవర్గం అన్నారు, తదుపరి అది పీలేరు అయింది. అక్కడ గెలవడమే కానీ ఎక్కువ సమయం హైదరాబాదు, తెలంగాణలో ఉన్నాడు. ఆయన స్నేహితులందరూ కూడా అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు. వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్న ఈనాటి నాయకులు, బీఆర్ఎస్ అనండి, బీజేపీ అనండి, కమ్యూనిస్టులు అందరూ కూడా ఆయనకి సమకాలికులు, సీనియర్లు, జూనియర్లే. నందమూరి బాలకృష్ణ ఆయన కిరణ్ కుమార్ రెడ్డికి క్లాస్మేటు. వాళ్ళిద్దరూ కూడా అరే ఒరే అనుకునే అంత సన్నిహితులు. ఆ విధంగా అనేక మంది సాన్నిహిత్యంలో ఉన్నారు కిరణ్ కుమార్ రెడ్డికి. కనుక కిరణ్ కుమార్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చక్రం తిప్పటం కాదు, తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్ కంటే కూడా పరిచయాలు, రాజకీయ ప్రాబల్యం ఉందని బీజేపీ జాతీయ నాయకత్వం భావిస్తూ ఉంది. కిరణ్ కుమార్ రెడ్డి 4 సార్లు శాసనసభ్యుడిగా గెలిచాడు, చీఫ్ విప్గా పనిచేశాడు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2009 నుంచి స్పీకర్గా పనిచేశాడు. 3 సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఎవరితో కూడా ఎటువంటి వివాదాలు లేవు. ఆయన స్కూలు దశ నుంచి కూడా క్రికెట్ అంటే చాలా ఆసక్తి. ఆటల్లో ఎలా స్పోర్ట్స్మెన్షిప్ ఉంటుందో రాజకీయాల్లో కూడా అంత సునాయాసంగా సులభంగా తీసుకుంటాడు. అజరుద్దీన్ లాంటి వాళ్ళు ఆయనకి సమకాలికులు, కాలేజీలో కలిసి చదువుకున్నారు.
కిరణ్ కుమార్ రెడ్డికి ఇరు తెలుగు రాష్ట్రాలలో ఉండే రెడ్డి సామాజిక వర్గంతో చాలా సాన్నిహిత్యము, సంబంధాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అంటేనే రెడ్డి సామాజిక వర్గం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్లో ఉన్న రెడ్డి సామాజిక వర్గం టాప్ లీడర్ నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఉన్న రెడ్లందరూ కూడా ఆయనతో మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. కనుక ఇరు రాష్ట్రాలలో రెడ్డి సామాజిక వర్గాన్ని ప్రభావితం చేయటానికి ఇప్పటికే డికే అరుణ్ లాంటి వాళ్ళున్నా, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సుధాకర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు ఉన్నా, జితేందర్ రెడ్డి, కొండా విశ్వేశ్వరరెడ్డి, ఒక ముఖ్యమంత్రి స్థాయి కలిగిన నాయకుడు బీజేపీకి వస్తే మరింత బలోపేతమవుతుంది బీజేపీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే భావం జాతీయ బీజేపీ నాయకత్వానికి ఉంది. ఆయన ఆఖరి వరకు ఏం కాదులే ఏం కాదులే అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. లాస్ట్ బాల్ లాస్ట్ బాల్ ఉంది, లాస్ట్ బాల్ ఉంది, ఏం కాదులే ఏం కాదులే అన్నాడు. మార్చి 2014 వచ్చేసరికి రాజీనామా చేశాడు, రాష్ట్రపతి పాలన పెట్టారు, రెండు రాష్ట్రాలు ఏర్పడినాయి. ఆయన జై సమైక్యాంధ్రను పార్టీ పెట్టాడు కిరణ్ కుమార్ రెడ్డి. 2014 మార్చిలో పార్టీ పెట్టి ఆంధ్రప్రదేశ్లో వివిధ నియోజకవర్గాల్లో పోటీ కూడా పెట్టడం జరిగింది. ఆయన జై సమైక్యాంధ్ర పార్టీకి ఎన్నికల గుర్తు ఏంటంటే చెప్పులు, రెండు చెప్పులు గుర్తు ఆయన యొక్క ఎన్నికల గుర్తు. ఒక్క సీటు కూడా గెలవల. అయితే సోదరుడు నల్లారి కిషోర్ రెడ్డి, మొత్తం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవహారాలన్నీ చక్కబెట్టింది కిషోర్ రెడ్డి అనేది లోక విదితమే. ఈ నల్లారి కుటుంబానికి కొన్ని టీవీ ఛానల్స్ కూడా వాళ్ళని వెనకాలండి నడిపిస్తున్నారు. హైదరాబాద్లో ఉండే electronic media channels, YouTube channels కూడా కొన్ని ఉన్నాయి. ఆయన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సోదరుడు కిషోర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరాడు. మరి తమ్ముడు తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతాడా? అన్న కిరణ్కి పెద్ద పదవి బీజేపీ ఇచ్చిందని పార్టీ మారతాడా అనేది ప్రశ్నార్థకమే. ఎందుకంటే కిషోర్ రెడ్డి పీలేరు నుంచి పోటీ చేయాలని తెలుగుదేశం పార్టీ నుంచి అన్ని ప్రణాళికలు రచించాడు. తమ్ముడు తెలుగుదేశం, అన్న బీజేపీ. ఇంకా కొద్దిమంది ఆంధ్రప్రదేశ్ పార్టీ పగ్గాలు ఇస్తారా అని కొంతమంది మాట్లాడుకున్నా, ఆంధ్రప్రదేశ్ అది బీజేపీ పార్టీ అధ్యక్ష పదవి అనేది కిరణ్ కుమార్ రెడ్డికి చాలా చిన్న పదవి కనుక దాన్ని అంగీకరించే అవకాశం లేదు, వాళ్ళు కూడా ఇవ్వరు. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా జాతీయ స్థాయిలో చక్రాలు తిప్పవలసిన వ్యక్తిని ఒక రాష్ట్రానికి పరిమితం చేయడానికి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం కూడా ఒప్పుకోదు. కనుక ఆయన సోము వీర్రాజుకి ఆయన మార్చడం, కిరణ్ కుమార్ రెడ్డి ఈయన పెట్టడం అనేది అవాస్తవం, అది జరగదు. కిరణ్ కుమార్ రెడ్డిని ఏ పదవి వరిస్తుందని త్వరలో మనం వినబోతున్నాం. ముందు పార్టీలో చేరతాడు, పార్టీలో చేరిన తర్వాత ప్రకటన వస్తుంది. ఏదేమైనా ముందు బీజేపీ కాపులను దగ్గరికి చేసుకోవాలని రెండు వ్యూహాలతో వెళ్ళింది. అగ్రశ్రేణి కాపు నాయకుడైన కన్నా లక్ష్మీనారాయణని పార్టీ అధ్యక్షుడు చేసింది. ఆయన ఆధ్వర్యంలో పార్టీ బలోపేతమైంది. వివిధ పార్టీల నుంచి నాయకులు వచ్చి చేరారు. తదుపరి కన్నా లక్ష్మీనారాయణని మార్చి సోము వీర్రాజును కూడా కాపు సామాజిక వర్గ ప్రాధాన్యతను తెచ్చారు. సోము కన్నా ఇద్దరి మధ్యలో ఉండే ఘర్షణ వల్ల కొంతమేరకు పార్టీ బలహీనమై కన్నా లక్ష్మీనారాయణ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. కన్నా బీజేపీని విడనాడటం వల్ల కొంత నష్టం జరిగిన మాట వాస్తవమే. ఆ నష్టాన్ని పూరించుకోవటానికి కిరణ్ కుమార్ రెడ్డి పార్టీలో చేరటం అనేది ఉపయోగపడే అంశం. ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు రాజ్యసభ సభ్యులు భారతీయ జనతా పార్టీలో చేరటం ద్వారా పార్టీ బలోపేతమైంది. సుజనా చౌదరి, టీజీ వెంకటేష్, సీఎం రమేష్ ముగ్గురు రాజ్యసభ సభ్యులు ఒకేసారి బీజేపీలో చేరడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద ఊపు వచ్చింది. అందువల్ల కన్నా లక్ష్మీనారాయణ బయటకు వెళ్ళటం వల్ల జరిగిన నష్టాన్ని పూడ్చుకోవటానికి కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ ప్రవేశం అనేది తప్పకుండా ఉపయోగపడే అంశం. కిరణ్ కుమార్ రెడ్డి కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితం కాకుండా తెలంగాణలో ఆయన ప్రచారం చేసినా, తెలంగాణలో కూడా సహాయపడినా ఆయనకున్న అనేక పరిచయాలు, ఆయన పిలిస్తే కొంతమంది కాంగ్రెస్ నాయకులు, అగ్రశ్రేణి నాయకులు కూడా కిరణ్కున్న సాన్నిహిత్యంతో అన్నా రా అంటే కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ని వీడి తెలంగాణ బీజేపీలో చేరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదేమైనా తెలుగు రాష్ట్రాల్లో మాజీ ముఖ్యమంత్రి హోదాలో కిరణ్ కుమార్ రెడ్డి పార్టీలో చేరడం అనేది పార్టీ బలోపేతం కేవలం ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణలో కూడా బలోపేతం మంచి సంకేతాలు ఇస్తాయి. కిరణ్ కుమార్ రెడ్డి వివాదరహితుడు, అందరితో నవ్వుతూ పలకరిస్తాడు. క్రీడాకారుడు కనుక క్రీడాకారులు బాగా ఆయన్ని అభిమానిస్తారు. ఎవరినీ కూడా అవమానపరచడం కానీ అధికార దర్పం చూపటం కానీ ఉండదు. జనసామాన్యులకు దగ్గరగా, జనతాకు దగ్గరగా ఉంటాడు. కనుక కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి బీజేపీలో ప్రవేశం అనేది ఈ భారతీయ జనతా పార్టీ, కమలం పార్టీకి ఇరు రాష్ట్రాలకు మంచి బలాన్ని ఇస్తుంది. 2023లో జరిగే తెలంగాణ ఎన్నికల్లో ఢీ అంటే ఢీ, సై అంటే సై అంటున్న ఈ బీఆర్ఎస్, బీజేపీ ఈ యొక్క సమరంలో కిరణ్ కుమార్ రెడ్డి కూడా తనదైన పాత్ర పోషించడం వల్ల తెలంగాణలో బీజేపీకి మరింత బలం లభిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు.